అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అడ్డుగోడ. ఇక కథ విందామా? నరికేసిన చెట్లు నిరసనగా నిప్పురాళ్ళు విసిరినట్టు ఎండ దాడి చేస్తుంది. బండి పక్కన ఆపి హెల్మెట్ తీసి జేబులోంచి మోగుతున్న ఫోన్ తీసుకుని చూశాడు రామ్మూర్తి. సుందరం పేరు కనబడగానే అతనికి మల్లెతోటలో మంచు కురిసినట్లయింది. ఆ చెప్పరా సుందరం అన్నాడు కులాసాగా. మన పక్క వీధిలో నాలుగు వందల గజాల స్థలం అమ్మకానికి వచ్చింది. ఒక చిన్న పెంకుటిల్లుంది. కానీ నివాసానికి అంతగా పనికిరాదు. స్థలమే లెక్క. పదకొండు చెబుతున్నారు. పదికి రావచ్చు. డిమాండ్ బాగా ఉంది. తీసుకుందామంటే నువ్వు రేపు వస్తే ఓసారి చూసుకుని అడ్వాన్స్ ఇచ్చేద్దాం. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా అందులో మనం ఇల్లు కట్టుకుంటే పక్కపక్కనే ఉండొచ్చు అన్నాడు సుందరం. నువ్వు చూసావు కదా, మళ్ళీ నేనెందుకు? నీకు నచ్చితే ఫైనలైజ్ చేసేయి. కానీ ప్రస్తుతం నా దగ్గర నాలుగే ఉంది. ఒక పని చేయి, నువ్వు రెండు యాభై తీసుకో, నేను నూట యాభై తీసుకుంటా అన్నాడు రామ్మూర్తి. డబ్బు విషయం నువ్వు మర్చిపో. నువ్వు ఓకే అంటే రేపే అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ లేకుండా వచ్చే వారం నేరుగా రిజిస్ట్రేషన్ చేయించేద్దాం. లక్ష నేను సర్దుతాలే, నీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వు. రిజిస్ట్రేషన్ కూడా నువ్వు అవసరం లేదు. సెలవులకి ఏకంగా అమ్మాయిని పిల్లల్ని తీసుకురా, అప్పుడు చూడొచ్చు స్థలం. తనకు కూడా ఓ మాట చెప్పు అన్నాడు సుందరం. సరే, నువ్వు కూడా ఫ్యామిలీతో ఒక సెకండ్ సాటర్డే సండే వైజాగ్ రా, సరదాగా అరకు వెళ్దాం. సుందరంతో మాట్లాడుతూ ఉంటే తల్లోంచి కారే చెమట చూరు మీద జారే చినుకులా ఉంది తప్ప ఎండ తెలియటం లేదు రామ్మూర్తికి. అసుర సంధ్య వేళ వెలుతుర్ని మింగే చీకటి పరిసేచన చేసినట్టు అక్కడక్కడా చినుకులు పడుతున్నాయి. ఏంటి బావా, మనూల్లో సైటు కొన్నావంట, అక్క చెప్పింది అడిగాడు రామ్మూర్తి బావమరిది అక్క చేసిన వేడివేడి పకోడీ నములుతూ. ఆ అవునరా, నేను సుందరం కలిసి తీసుకున్నాం అన్నాడు రామ్మూర్తి. గజం ఎంత పడింది బావా? రెండు వేల ఐదు వందలు. అవునా, సుందరం వల్ల పక్క వీధే కదా, ఆ వీధిలో అంతుందా? ట్వంటీ ఫీట్ రోడ్డు, ఊరు చివర, శ్మశానాలకు దగ్గర రెండు వేల ఐదు వందల. పోస్ట్ లొకాలిటీ బ్యాంక్ కాలనీలో మా పిన్ని కొడుకు మొన్నే రెండు వేల చొప్పున తీసుకున్నాడు. బేరం ఆడలేదా బావా? ఏమోరా, అన్నీ సుందరమే చూశాడు. లెక్క కూడా ఓ లక్ష తక్కువైతే వాడే పెట్టాడు. అది సంగతి. అంటే ఏంట్రా నీ ఉద్దేశం? అదేం లేదు బావా. ఇంతకీ ఆ స్థలం ఎవరిదో తెలుసా? తెలుసు, సుందరం వాళ్ళ పిన్నమామ గారి కొడుకుది. అందుకే తక్కువగా వచ్చిందని కూడా చెప్పాడు సుందరం. అయితే ఏంటట? అది సంగతి అనలేదు, ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు బావమరిది. అంటే ఏంట్రా నువ్వు అనేది? సుందరం ఎక్కువ పెట్టాడంటావా? నేను అనలేదు బావా, నువ్వే అంటున్నావు. మార్కెట్ రేట్ అంత లేదేమో అంటున్నాను అంతే నసిగాడు. చాచా, సుందరం అలాంటి వాడు కాదు. నా విషయంలో అలా ఎప్పుడూ చేయడు.
ఫామ్లో లేని బ్యాట్స్మెన్ ప్యాడ్స్ కట్టుకున్నట్టుగా కాస్త తడబడుతూ అన్నాడు రామ్మూర్తి. బావా, ఒకే ప్రెస్లో ప్రింట్ అయ్యే నోట్లే ఒకలా ఉండవు. నువ్వేమో అందరూ ఒకలాగానే ఉంటారంటావు. ఏదైనా చెబుదామంటే అత్తవారి తరపు వారి పెత్తనం ఎక్కువైపోయింది అంటారేమోనని భయం. బావమరిది వినయంగా చెప్పినా వినసొంపుగా చెప్పాడు. రామ్మూర్తి కాసేపు మౌనంగా ఉండిపోయాడు. సరేలే బావా, మీ మధ్య చిచ్చు పెట్టాలని కాదు, బామ్మర్ది బతుకు కోరతాడంటారు. జస్ట్ మా అక్క మీద అభిమానంతో అడిగా అంతే. ఇందులో నిజంగానే ఏమీ ఉండకపోవచ్చు. సైటు కొని నష్టపోయిన వాళ్ళెవరూ ఉండరు. కాకపోతే కొంచెం లాభం తగ్గచ్చు. బ్యాంకు వడ్డీకేం డోకా ఉండదు. ఈసారి కొంచెం బ్యాలెన్స్ చేశాడు బావమరిది. ఖాళీగా ఉన్న ఎదురు సీటు మీద కాళ్ళు పెట్టుకుని కంఫర్టబుల్గా ఉన్న ప్రయాణంలో హఠాత్తుగా టీసీ ఆ బెర్త్ని వేరే వాళ్ళకి అలాట్ చేస్తే వచ్చే ఇబ్బంది లాంటిది తప్ప అతనేం చెడ్డవాడు కాడు. రామ్మూర్తి ఇంకాస్త ఆలోచనలో పడ్డాడు. పోనీ ఓ పని చెయ్యి బావా, ఓ నెలాగి అర్జెంటుగా డబ్బులు అవసరం పడింది, ఆ స్థలం నువ్వే తీసేసుకో అని అడిగి చూడు. ఒప్పుకుంటే రేటు జెన్యూన్ అని, ఒప్పుకోకపోతే కొంచెం ఇన్ఫ్లేట్ అయ్యిందని అర్థం. జస్ట్ ట్రై చెయ్యి అంటూ లేచి వెళ్ళిపోయాడు బావమరిది. బయట చీకటి పూర్తిగా కమ్ముకుంది. రామ్మూర్తి మనసులో ఆలోచనలలా. ఓ గ్రహణం రోజు రామ్మూర్తి ఫోన్ చేశాడు. సుందరం, అనుకోకుండా కొన్ని ఖర్చులు వచ్చాయి, పిల్లల ఫీజులు కూడా కట్టాలి. నీకు అభ్యంతరం లేకపోతే ఆ స్థలం నువ్వే తీసేసుకో అదే రేటుకి. అబ్బే, నా దగ్గర అంత డబ్బు లేదురా, ఉండని రేటు పెరుగుతుంది చెప్పాడు సుందరం. రాహు నెమ్మది నెమ్మదిగా చంద్రుణ్ణి మింగసాగాడు. మరో ఆరు నెలలు మూడంలో మండపాల్లా మౌనంగా గడిచాయి. సుందరం, మనం కొన్న స్థలం రేటేమైనా పెరిగిందా అడిగాడు రామ్మూర్తి. లేదురా, నోట్ల రద్దు తర్వాత రియల్ ఎస్టేట్ కొంచెం డౌన్ అయ్యింది సుందరం అనగానే మరేం మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాడు రామ్మూర్తి. బావా, నీకు ఈ విషయం తెలిసిందా? అయినా నీకు తెలియకుండా జరగదులే. ఏం విషయం? మీరు ఆ మధ్య కొన్న స్థలంలో ఒక పెంకుటిల్లు ఉందన్నావు కదా. అవును, అది శిథిలావస్థలో ఉందని చెప్పాడు సుందరం. కదా, కానీ సుందరం దాన్ని ఎవరికో అద్దెకిచ్చాడట. ఓ పెద్ద ఆవిడ, ఆవిడ కూతురు ఉంటున్నారట. అవునా, సుందరం నాకు మాట మాత్రమేనా చెప్పలేదే అంటూనే ఫోన్ చేశాడు రామ్మూర్తి. వచ్చిన పని అయిపోవడంతో అతని బావమరిది అక్కడి నుంచి లేచి వంటింట్లోకి వెళ్ళాడు. ఆ సుందరం, మన స్థలంలో ఉన్న ఇంటిని ఎవరికైనా అద్దెకిచ్చావా? ఓ అదా, తెలుసున్న వాళ్ళే. స్కీమ్లో ఇల్లు అలాట్ అయ్యిందట. అది రావడానికి ఇంకా మూడు నెలలు పడుతుందట. ఈలోగా వాళ్ళ ఇంటి ఓనర్ ఖాళీ చేయమన్నాడు. అందుకని మూడు నెలలు ఉంటామంటే పాపం ఇద్దరు ఆడవాళ్లే కదా అని నేనే ఉండమన్నా. అద్దె అది ఏమీ లేదు అన్నాడు సుందరం సానుభూతిగా. నాకు చెప్పాలి కదా అన్నాడు రామ్మూర్తి అసహనంగా. ఇందులో చెప్పడానికి ఏముందిరా, నేనేమన్నా అద్దెకి తిప్పుతున్నానా లేక అరగిస్తున్నానా? వాళ్ళు ఇంచుమించు సామాన్లతో రోడ్డున పడే స్థితిలో ఉంటే సాయం చేశా.
కొన్నప్పుడు నచ్చిన నా చొరవ ఇలాంటప్పుడు నచ్చలేదా? అంతే విసురుగా అన్నాడు సుందరం. అంతే, మిగిలిన కుందేలంత నమ్మకాన్ని పెరిగిన అనకొండంత అనుమానం మింగేసింది. సరే అయితే వాదనలు ఎందుకు, పార్టీషన్ చేసుకుందాం. ఎప్పటి నుంచో అనాలనుకుంటున్న మాట అనేశాడు రామ్మూర్తి. అలాగే, నీకెప్పుడు వీలవుతుందో చెప్పు అన్నాడు సుందరం కూడా విసుగ్గా. వచ్చే ఆదివారం వస్తాను, మనుషుల్ని పెట్టించు, నాకు ఉండడానికి వీలు పడదు, అదే రోజు అయ్యేలా చూడు అన్నాడు రామ్మూర్తి. ఆ రాత్రి సుందరం ఇంట్లో ఉండడం ఇష్టం లేక, వెడల్పు తక్కువగా ఉంది కదా, తూర్పు వైపు పది అడుగులు దారి వదిలేసి అడ్డుగా రెండు భాగాలు చేద్దాం, బాగుంటుంది అన్నాడు సుందరం. అప్పుడు నాకు ముందు వాటా అంటే రోడ్డు వైపు కావాలి అన్నాడు రామ్మూర్తి వెంటనే. సరే అలాగే, కానీ నా ఇంటి వరకు దారికి గేటు పెట్టుకుంటాను, నీకు అటువైపు ఎలాగూ పనుండదు కదా. అదెలా కుదురుతుంది, అది కామన్ రోడ్డు, నువ్వు గేటెలా పెడతావు? సరే అయితే ఇదంతా ఎందుకు, నిలువుకి గోడ కట్టేద్దాం, పొడవుకి ఇరుగ్గా వస్తుంది. వస్తే రాని, ఎవరి వాటా వాళ్ళకు ఉంటుంది. సరే అలాగే కానీ. ప్రతి ఏటా సంక్రాంతికి రథం బొమ్మతో వీధిలో ఇళ్ళన్నీ కలిపే ముగ్గుపిండి ఆ ఏడు సర్వేయర్ సాయంతో ఆ ఇంటిని విడదీసింది. అలా ఒకప్పటి ఎవరిదో పొదరిల్లో ఆ చిన్న పెంకుటిల్లు రెండు రోజుల్లో కూలి అందులోని ఇటుకలనే వాడి ఆ నాలుగు వందల గజాల స్థలం రెండు భాగాలయ్యింది. స్థలం కొనుగోలు విషయంలో సుందరం కమిషన్ కొట్టాడనే రామ్మూర్తి డబ్బులు సర్ది మరీ స్థలం కొనిపిస్తే రామ్మూర్తి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పై ఖర్చులు కూడా ఇవ్వకపోగా తిరిగి తనను అవమానించాడని సుందరం ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా ఇష్టపడనంత బలంగా నమ్మడంతో అది చినుకంతై వరదంతై తొంభైలో వరదలకు తుని పాయకరావుపేట బ్రిడ్జి కూలిపోయినట్టు వాళ్ళ ఇళ్ల మధ్య రాకపోకల్ని కూల్చేసింది. అప్పటి వరకు వరినార్లా ఒకటిగా పెరిగిన పిల్లలు వారు కంట్రీస్లో పౌరుల్లా ఎందుకు విడిపోతున్నామో తెలియకుండా విడిపోయారు. నీది నాది అనే తేడా లేకుండా జిగిని నెక్లెస్లు సైతం మార్చుకుని వేసుకునే ఆడవాళ్ళ మధ్య జాకెట్ గుడ్డ లాంటి పెట్టుపోతలు కూడా లేకుండా ఆగిపోయాయి. కందా బచ్చల్లా కలిసుండే ఆ రెండు కుటుంబాలు కోడిగుడ్డు పొట్లకాయల అపోహలతో విడిపోయాయి. భారతమైన ప్రస్తుతమైన మనుగడ కోసం మాత్రమే వాడే నేల మారకంగా మారిన వేళ మానవ సంబంధాలు మరీ చీకలా మారక తప్పదని మరోసారి రుజువు చేస్తూ ఆ నలుచదరపు స్థలాన్ని రెండు సందుల్లా విడదీస్తూ ఒక అడ్డగోడ మొలిసింది. ఆరు నెలల పాటు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. అలా అని ఒకరి గురించి ఒకరు వేరే వాళ్ళ దగ్గర మాట్లాడకుండా ఉండనూ లేదు. తెల్లన్నం సైతం ఎల్లోగానే బయటకు వచ్చినట్లు వాళ్ళు మాట్లాడిన మంచి చెడ్డ మధ్యవర్తుల వడపోతకు గురై చెడు మాత్రమే ఇద్దరికి చేరింది. ఆ ఊరిని, ఆ సైటుని, దాని పక్క సైటు ఓనర్ సుందరాన్ని ఎలా వదిలించుకోవాలా అన్న ఆలోచనలు కాకుల్లా పొడుస్తూ ఉంటే ఆ సమస్య రామ్మూర్తిని ఎంతకీ మానని ఎద్దుపుండులా బాధ పెడుతుంది. రైతును ఋతుపవనాలు పలకరించినట్టు అనుకోకుండా ఓ రోజు ఫోన్ మోగింది. సార్ నమస్తే, నేను గేదెల నారాయణ కొడుకుని.
ఊళ్ళో మీ సైట్ అమ్ముతారని తెలిసింది. మేం తీసుకుంటాం, మీకు ఇష్టమైతే రేటు మాట్లాడుకుందాం. బ్రోకర్ లేకుండా, సుందరం సహాయం లేకుండా అనుకున్న రేటు రావడంతో రామ్మూర్తి వెంటనే ఒప్పుకున్నాడు. ఓ మంచి రోజున నేరుగా రిజిస్ట్రేషన్ ఆఫీసుకు వెళ్ళి సంతకాలు పెట్టి కొంత క్యాష్, కొంత చెక్కుగా తీసుకుని ఉడిపి హోటల్లో భోంచేసి సుందరాన్ని కలవకుండా తిరిగొచ్చేశాడు రామ్మూర్తి. ఇక ఆ ఊరితో తనకు రుణం తీరిపోయినందుకు ఒక క్షణం బాధేసినా ఆ సైటు తలనొప్పి వదిలిందని సంతోషించాడు. ఓ ఏడాది తర్వాత గేదెల నారాయణ కొడుకు నుంచి ఫోన్ వచ్చింది. కొత్తింటి గృహప్రవేశం అట, ఫ్యామిలీతో రమ్మని మరీ మరీ పిలిచాడు. పాతికేళ్ల కుర్రాడు అంత ప్లానింగ్తో ఉన్నందుకు సంతోషం వేసింది. గృహప్రవేశం రోజు కుటుంబంతో బయలుదేరి స్టేషన్ దగ్గరలో లాడ్జిలో రూమ్ తీసుకున్నాడు రామ్మూర్తి. ముహూర్తానికి ఒక గంట ముందు వెళ్ళాడు. అప్పటికే సుందరం ఫ్యామిలీతో వచ్చాడు. సుందరాన్ని చూసిన రామ్మూర్తి దుమ్మును దాచిన డోర్మెట్లా నవ్వాడు. మచ్చను దాచిన మేకప్ కిట్లా తిరిగి నవ్వాడు సుందరం. ఆడవాళ్ళు మాత్రం మనస్ఫూర్తిగా పలకరించుకున్నారు. ఇల్లు చూసి ఆశ్చర్యపోయాడు రామ్మూర్తి. ఎలాంటి ఫౌండేషన్, ఫేషియల్ లేకుండా ఓ అచ్చతెలుగు పల్లెటూరు అమ్మాయి చారెడు పసుపు చెంబడి కుంకుమ రసంతో స్నానం చేసినట్టు పోర్టికో, పార్కింగ్ లాంటి హంగులేవీ లేకుండానే ఇల్లు చాలా బాగుంది. రేపటి చల్లదనానికి హామీగా తలూపినట్టు ఇంటి ముందు మట్టిలో నాటిన మొక్కలు చిన్నగా ఊగుతున్నాయి. అడ్డుగోడ పడగొట్టేసి మొత్తం జాగాలో చుట్టూ వదిలేసి మధ్యలో ఇమ్ముగా జీ ప్లస్ టూ కట్టాడు. అంటే సుందరం కూడా అమ్మేశాడా? ఎవరిని అడగాలో తెలియక అటూ ఇటూ చూశాడు. వాకిట్లో కుర్చీలో కూర్చుని ఉన్నాడు గేదెల నారాయణ. చిన్నప్పుడు ఇంట్లో ఉండే ఒకటి రెండు గేదెలని మంద బయటికి తీసుకెళ్లడం, రెండు పూట్ల పాలు పితకడం చేసేవాడు. కాకి నిక్కరు, పాలిస్టర్ చొక్కాతో ఎప్పుడూ నల్లగా నిగనిగలాడుతూ నూనె పెట్టిన ఉంగరాల జుట్టు, చేతికి పెద్ద డయల్ స్టీల్ వాచ్, చాలా హుషారుగా ఉండేవాడు. జుట్టు రంగు తెల్లబడిందే తప్ప ఇప్పుడు అలానే ఉన్నాడు. ఉత్సుకత ఆగక అతని పక్కనే కూర్చుని వివరం తెలుసుకున్నాడు. సుందరం కూడా అమ్మేశాడట. తండ్రి పాల వ్యాపారం అందుకున్న పెద్ద కొడుకు, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న చిన్న కొడుకు కలిసి కట్టుకున్నారట. అన్నదమ్ములిద్దరూ కలిసి లోన్ తీసుకున్నారట. కింద ఫ్లోర్లో తను, భార్య ఉంటారట. ఫస్ట్ ఫ్లోర్ పెద్ద కొడుక్కి, సెకండ్ ఫ్లోర్ చిన్న కొడుకుది. ఇద్దరూ సగం సగం వేసుకున్నారా? అడిగాడు రామ్మూర్తి అనుమానంగా. పాల వ్యాపారంలో పెద్దగా మిగిలేదేదీ ఉండదని అప్పుడెప్పుడో అనటం గుర్తొచ్చి. అదేం లేదు బాబు, పెద్దోడి దగ్గరున్నది పోను మిగతాది సిన్నోడే వేశాడు. రేపొద్దున గొడవలొత్తాయి, న్యాయంగా సెరిసగం వేసుకోండర్రా అని అక్కడికి నేనన్నా బాబూ. దానికి మా సిన్నోడు తొలీత మలీత దూడల్లా ఒకరినొకరు మర్చిపోవడానికి పొడుసుకోవడానికి మేమేమన్నా పశువులమేటి నాన్నా, ఓ కడుపున పుట్టిన శిశువులం అన్నాడయ్యా అన్నాడు గేదెల నారాయణ తృప్తిగా ఇల్లు చూసుకుని మురిసిపోతూ. ఏదో దిగులు మెలిపెడుతూ ఉంటే ఇంటి చుట్టూ ఓ మారు కలియదిరిగాడు రామ్మూర్తి. తన వాటాలో కొబ్బరి చెట్లు ఓ మూలకి ఉండడంతో అలాగే ఉంది. సుందరం వాటాలో ఉన్న మామిడి చెట్టు మాత్రం కొన్ని పలవలు అడ్డొస్తే కొట్టేశారు. తూర్పు నాలుగు అడుగులు, పడమర రెండు అడుగులు సందు, వీధిలో విశాలమైన మట్టి వాకిలి, పెరట్లో పశువుల షెడ్డు. సందులోకి వెళ్తే అక్కడ తన పిల్లలు, సుందరం పిల్లలు కలిసి బిల్డింగ్ బాక్సులు పేరుస్తున్నారు. తనని చూసి కంగారుగా లేచి పరిగెత్తబోయారు. ఆ హడావుడిలో అప్పటి వరకు పేర్చిన బ్లాక్స్ అన్నీ చిందరవందరంగా పడిపోయాయి. వాళ్ళని ఆపి కూర్చోమని చెప్పాడు. తిడతాడేమోనని వాళ్ళు భయం భయంగా చూస్తున్నారు. వాళ్ళని ఆడుకోమని బయటకొచ్చి వెతికాడు. సుందరం దూరంగా అటు తిరిగి ఎవరితోనో మాట్లాడుతున్నాడు. సుందరం పిలిచాడు రామ్మూర్తి. అతనికి వినిపించలేదు. సుందరం గట్టిగా పిలిచాడు. ఉహుం. ఎందుకో చిన్నప్పుడు తండ్రి చెప్పిన విషయం గుర్తొచ్చింది. పెళ్ళిళ్ళయ్యాక అన్నదమ్ములు ఒకే చూరు కింద ఉండడం సాధ్యం కాకపోవచ్చు. గోడ తప్పనిసరి అయినప్పుడు అది ఉమ్మడి గోడలా ఉండాలి గాని అడ్డుగోడలా ఉండకూడదురా అనేవాడు. అప్పట్లో అర్థం కాలేదు. కొడుకు పుడితే సుందర్రామ్మూర్తి అని పేరు పెడదామనుకున్నాడట. కవలలు పుట్టడంతో సుందరం రామ్మూర్తి అని పెట్టాడట. నిమిషాలతో సహా ఒకే వయసు వాళ్ళవటంతో ఎప్పుడూ పేర్లు పెట్టి పిలుచుకోవడమే అలవాటు. అన్నయ్య మొదటిసారి కావడంతో కొంచెం సిగ్గుపడుతూ పిలిచాడు. నెమ్మదిగా పిలిచినా సుందరం టక్కున వెనక్కి తిరిగి చూశాడు. రామ్మూర్తి ఒక అడుగు ముందుకేశాడు. సుందరం రెండు అడుగులు వేశాడు. గజాలు దూరం చేస్తే అడుగులు వాళ్ళని తిరిగి దగ్గరికి చేశాయి. ఒకటై పెరగవలసిన కణం రెండుగా మారి ఒకటిగా పెరిగి స్థలం చేత వేరై నేటి రేపటి తరాల్ని చూసి తిరిగి ఒకటైన వేళ ఆ కొత్తింట్లోంచి కొబ్బరికాయలు కొట్టిన శబ్దం వినిపించింది. సత్యనారాయణ వ్రతంలో ఓ కథ పూర్తయినట్టుగా. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.